ఉత్తరాంధ్రలో ఎప్పుడూ పొలిటికల్ హీట్తో రగిలిపోయే నియోజకవర్గాల్లో పలాస ఒకటి. ఇక్కడ ఏ పార్టీ అధికారంలో ఉన్నా నిత్యం ఏదో ఒక అంశంపై రచ్చ జరుగుతూనే ఉంటుంది. రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు పక్కన పెడితే ఇక్కడ నేతలను పోలీసుల కేసులు వెంటాడుతూ ఉంటాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రతిపక్ష వైసీపీకి చెందిన మాజీ మంత్రి సీదిరి అప్పలరాజుపై 3 కేసులు నమోదయ్యాయి. వీటికి తోడు ఇప్పుడు మరో కేసు నమోదు కావడంతో కేసుల సంఖ్య 4కి చేరింది. తాజాగా పోలీసులు విధులకు ఆటంకం కల్పించారంటూ ఆయనపై కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. పలాస మండలం నీలావతికి చెందిన ఢిల్లీరావు అనే పౌర హక్కుల సంఘ నేత అనుమానాస్పద మృతి కేసు విషయమై మార్చి 28 మృతుని భార్య కమల గ్రామ పెద్దలతో కలిసి మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ముందు బైఠాయించి ధర్నా చేశారు. ఢిల్లీరావు మృతికి కారణం ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు. 3 నెలలు గడిచినా ఇప్పటికీ పోలీసులు మృతికి కారణం ఏంటనేది చెప్పలేకపోతున్నారని మండిపడ్డారు. ఈ నేపథ్యంలో పోలీసులకు మాజీ మంత్రికి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. దర్యాప్తు వేగవంతం చేసి నెల రోజుల్లో ఢిల్లీరావు మృతికి కారణం ఏంటనేది స్పష్టం చేస్తామని చివరకు పలాస డీఎస్పీ వెంకటప్పారావు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు అప్పలరాజు.